అండి, లేటుగా చెప్తున్నాను. అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఇయర్ అంతా కూడా హ్యాపీగా ఉండాలనేసి కోరుకుంటున్నాను. మా ఇంట్లో అయితే ఉగాది సంవత్సరాన్ని ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. అయితే ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ప్రాసెస్ అంతా కూడా అత్తయ్య చెప్పారనమాట. సో అత్తయ్య చెప్పినట్టు చేస్తున్నాను. ఉగాది పచ్చడిలో మామిడికాయలు ముక్కలు ఉంటాయని తెలుసు, కానీ ఇలా తురుము ఉంటుంది అనేది నాకైతే తెలియదు అనమాట. అలానే మా ఇంట్లో ఉగాది వచ్చిందంటే పాలుండ్రాలు పప్పుండ్రాలు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. నార్మల్ గా మనం ఎక్కువగా పులిహారం, పరవన్నం ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం కదా. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. అలానే మా పెద్ద పాప, చిన్న పాప చాలా హెల్ప్ చేసేస్తున్నారు. నేను న్యూ ఇయర్ ని కొత్త సంవత్సరం అనుకొని చాలా గొప్పగా స్వాగతం పలుకుతూ ఉంటారు. కానీ మనకి అసలైన కొత్త సంవత్సరం అంటేనే ఈ ఉగాది కదా. ఉగాది పచ్చళ్ళలో ఉండే తీపి, పులుపు, కారం, వగరు, చేదు ఇవన్నీ కూడా మన జీవితంలో అనుభవించే అనుభవాలు. సో ప్రతి ఒక్కటి కూడా అన్ని సమానంగా ఆహ్వానించాలి. మా ఇంట్లో అయితే ఉగాది పచ్చడి తింటుంటే ఒక్కొక్క ఫేస్ లో ఒక్కొక్క ఎక్స్ప్రెషన్స్ అన్నమాట. కొందరికి నచ్చింది, కొందరికి నచ్చలేదు, కొంతమందికి తీపి, పులుపు, వగరు ఇవన్నీ ఉన్నాయి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.